లో గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి క్లస్టర్ విధానంలో గందరగోళం అయితే నెలకొంది. హేతుబద్ధీకరణ వద్దని కూడా రెవెన్యూ శాఖ లేఖ రాసినా కూడా బేఖాతరు అయితే చేశారు. గ్రామ వార్డు సచివాలయ వీఆర్ఓ, సర్వేయర్ పోస్టులు హేతుబద్ధీకరణలో గందరగోళం నెలకొంది. వీఆర్ఓలు, సర్వేయర్లు విధులు వేరువేరు అయినప్పటికీ కూడా దాన్ని పట్టించుకోకుండా ప్రక్రియ చేపట్టడమే ఇందుకు కారణం. దాంతో గ్రామ వార్డు సచివాలయ క్లస్టర్ విధానం అమలుతో మిగులుగా గుర్తించిన ఏడు వేల ఐదు వందల వీఆర్ఓ, నాలుగు వేల ఏడు వందల ఇరవై రెండు గ్రామ సర్వేల పోస్టులను సర్దుబాటుపై స్పష్టత అయితే కొరవడింది. మరోవైపు రీసర్వే, ప్రజా విజ్ఞప్తుల పరిష్కారం, ఇతర విధుల దృష్ట్యా వీఆర్ఓ పోస్టుల హేతుబద్ధీకరణ వద్దని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా జయలక్ష్మి గత నెల పంతొమ్మిదిన గ్రామ వార్డు సచివాలయ శాఖ లేఖ రాసిన తదుపరి చర్యలు ఆగలేదు. ఇతర శాఖల మధ్య సమన్వయం లేకుండా చేపడుతున్న ఈ ప్రక్రియపై సంబంధిత ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక విధులు వేరువేరు. గ్రామాల్లో జనాభా ప్రాతిపదికన రెండు మూడు సచివాలయాలను కలిపి ఒక క్లస్టర్ కింద ఖరారు చేశారు. ఈ విధానంలో కొన్ని చోట్ల వీఆర్ఓ, మరికొన్ని చోట్ల సర్వేయర్ పోస్టులను కేటాయించనున్నారు. వీఆర్ఓలు భూ దస్త్రాల నిర్వహణ, శాంతి భద్రతలు, రేషన్ కార్డులు, కుల వార్షిక ఆదాయ ధృవీకరణ పత్రాలు, మ్యూటేషను, వరదలు విపత్తులు నిర్వహణ, పంట నష్టం లెక్కింపు తదితర అరవై ఐదు రకాల విధులు అయితే నిర్వర్తిస్తారు. సర్వేయర్ the technical post అనమాట. వీరు చేసే పనులకు వీఆర్ఓ అయితే చేయలేరు. ఈ విషయాన్ని పట్టించుకోకుండా హేతుబద్ధీకరణ చేపడుతున్నారని చెప్పేసి అభ్యంతరాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఉదాహరణకు విజయవాడలో రెండు వందల ఎనభై రెండు సచివాలయాలు ఉన్నాయి. ప్రతి సచివాలయానికి ఒకరు చొప్పున రెండు వందల ఎనభై రెండు మంది వీఆర్ఓలు ఉన్నారు. అలాంటి చోట్ల వీఆర్ఓల సంఖ్య తగ్గించినా పర్వాలేదు. భూ సమస్యలు అధికంగా ఉండే గ్రామీణాల్లో గ్రామాల్లో వీఆర్ఓల సంఖ్య తగ్గించిన వారి స్థానాల్లో సర్వేలు నియమించినా కూడా ఇబ్బందులు అయితే తప్పవు. ఇక తొలుత ఇద్దరు, తర్వాత ఎవరో కూడా ఒక ఎవరో ఒకరిని ఉంచుతారన్నమాట. గ్రామ వార్డు సచివాలయం హేతుబద్ధీకరణపై తొలుత వెలువడిన ఉత్తర్వుల్లో వీఆర్ఓ, సర్వేయర్ పోస్టులను చూపారు. తుది ఉత్తర్వుల్లో వీఆర్ఓ లేదా సర్వేయర్ పోస్టులో ఉంటారని చెప్పేసి స్పెసిఫిక్ పర్పస్ ఫంక్షనరీ కేటాయింపులు అయితే స్పష్టం చేశారు. మూడు గ్రామ సచివాలయాలకు ఒక క్లస్టర్గా ఏర్పాటు చేసినప్పుడు తక్కువ ఉద్యోగులు ఉంటే అలాంటి చోట్ల వీఆర్ఓ, సర్వే అసిస్టెంట్లను కూడా నియమిస్తామని చెప్పేసి పేర్కొన్నారు. కానీ హేతుబద్ధీకరణలో వీఆర్ఓల కేటగిరీలో ఏడు వేల ఐదు వందల పోస్టులు, సర్వేయర్లో నాలుగు వేల ఏడు వందల పోస్టులు అదనంగా ఉన్నట్లు ఎలా చూపుతారని చెప్పేసి, దానికి హేతుబద్ధత ఏంటని చెప్పేసి ఉద్యోగ సంఘాల నేతలు అయితే ప్రశ్నిస్తున్నారు. మరోవైపు భూ విస్తీర్ణాన్ని పరిగణలోకి తీసుకోకుండా జనాభా ప్రాతిపదికన అమల్లోకి తెచ్చిన క్లస్టర్ విధానంలో రెవెన్యూ శాఖ కొత్త రకం సమస్యలు అయితే ఎదురవుతున్నాయి. ఒక్కో గ్రామంలో ఏడు వేల నుంచి తొమ్మిది వేల వరకు కూడా ఎకరాల వరకు భూములు అయితే ఉంటున్నాయి. అందుకు అనుగుణంగానే రైతుల సమస్యలు పరిష్కరించాల్సి ఉంటుంది. దీన్ని పట్టించుకోకుండా యాభై శాతం భూముల్లోనే, అంటే యాభై శాతం సచివాలయంలోనే కేవలం ఒక్క వీఆర్ఓ పోస్టుకు మాత్రమే కేటాయించారు. దీంతో భవిష్యత్తులో ఇబ్బందులు అయితే తప్పు అని చెప్తున్నారు. సో ఏది ఏమైనా మొత్తం వీఆర్ఓ, మొత్తం గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో ఈ క్లస్టర్ విధానం కొంతవరకు గందరగోళం అయితే గురి చేస్తోంది. సో ఇది ఉద్యోగులకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.